ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, RTC బస్సుకు తీవ్ర ప్రమాదం, పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కర్ణాటకలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అయితే ఏపీకి చెందిన వారు మృతి చెందారు. వివరాలు చూస్తే హోస్కోటే సమీపంలోని గొట్టిపుర గేటు వద్ద RTC బస్సు మరో వాహనాన్ని ఓవర్టేక్ చేస్తున్న సమయంలో ఎదురుగా వస్తున్న లారీని ఢీకొట్టింది. ఈ ఘటనలో చిత్తూరు జిల్లాకు చెందినటువంటి వారు ప్రాణాలు కోల్పోయారు. మృతుల్ని కేశవరెడ్డి, తులసి, ప్రణతి అలాగే మరో ఏడాది చిన్నారిగా గుర్తించారు. ఈ బస్సు తిరుపతి నుంచి బెంగళూరు వెళ్తుండగా ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో మరో ముగ్గురు ప్రయాణికులు కూడా ప్రాణాలు కోల్పోయారు. ప్రమాదంలో గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించగా వారిలో మరో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉందని డాక్టర్లు చెబుతున్నారు. మృతుల్లో తులసి ఎస్ఆర్పురం మండలం పుల్లూరు గ్రామం, ఆమె బీటెక్ విద్యార్థిని. మిగిలిన వారి పూర్తి వివరాలు అయితే తెలియాల్సింది. ఈ ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారం అయితే రావాల్సి ఉందంటున్నారు. ఇక అలాగే ఏపీలో మరో రెండు ప్రమాదాలు జరిగాయి. మరోవైపు ఏపీ రాష్ట్రంలోని రెండు రోడ్డు ప్రమాదాలు జరిగాయి. నెల్లూరు జిల్లాలో కూడా మరో రోడ్డు ప్రమాదం జరిగింది. వెంకటాచలం మండలం కాకర్లవారిపాలెం దగ్గర ట్రాన్స్మిట్ మిక్సర్ లారీని ఢీకొని ఒకరు ప్రాణాలు కోల్పోయారు. తాటిపర్తివారిపాలెంకి చెందిన గుమ్మ వెంకటరామయ్య అనే వ్యక్తి బైక్పై వెళ్తున్నారు. అతన్ని లారీ ఢీకొట్టడంతో ఆయన చనిపోయారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ ప్రమాదంలో చనిపోయిన వెంకటరామయ్య మృతదేహంతో కుటుంబ సభ్యులు, బంధువులు రోడ్డుపై బైఠాయించారు. న్యాయం చేయాలంటూ నినాదాలు చేశారు. అలాగే మరోవైపు పశ్చిమ గోదావరి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రెండు వందల పదహారు నేషనల్ హైవేపై ఎదురుగా వస్తున్న కారును లారీ ఢీకొట్టడంతో ఒకరు చనిపోయారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకు చెందిన రామ్ గోపాల్ భార్య, కుమారుడు, కుమార్తెతో కలిసి హైదరాబాద్లోని ఓ పెళ్లికి కారులో వెళ్లారు. అక్కడి నుంచి తిరుగు ప్రయాణంలో సొంత ఊరికి వస్తుండగా కృత్తివెన్ను మండలం సంగమూడి దగ్గర లారీ వీరి కారును ఢీకొట్టడంతో రామ్ గోపాల్ చనిపోయారు. భార్య, ఇద్దరు పిల్లలకు గాయాలయ్యాయి. ఈ ప్రమాదంలో రామ్ గోపాల్ భార్యకైతే తీవ్ర గాయాలయ్యాయని చెప్తున్నారు.